నమస్కారం, బీటీఎస్ న్యూస్ తెలుగుకి సుస్వాగతం.
అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు అందరికీ నమస్కారాలండి. ఈరోజు ఈ ప్రెస్ క్లబ్లో నిర్వహిస్తున్నటువంటి ఈ సమావేశం జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఖమ్మం జిల్లా నుంచి రాబోయే ఎన్నికల్లో రేపు పదమూడో తారీఖు మనం వేయబోయే ఎన్నికల్లో జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఏ పార్టీకి మద్దతు ఇస్తుంది, ఎందుకు మద్దతు ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది అనే విషయం మీద మీతో మాట్లాడటానికి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ముందుగా ఇక్కడ ఉన్నటువంటి బాధ్యుల్ని, సంఘ బాధ్యుల్ని మేము పరిచయం చేసుకుంటాం. నా పేరు లింగనబోయిన పుల్లారావు. నేను జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఖమ్మం జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ని. అలాగే ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మోడేపల్లి కృష్ణమాచారి గారు, అలాగే ఖమ్మం జిల్లా అధ్యక్షులు నారాయణవరపు శ్రీనివాస్ గారు, సంఘానికి సంబంధించి ఖమ్మం నగర అధ్యక్షులు గద్దె వెంకటరమణయ్య గారు, అలాగే తెలంగాణ విశ్వబ్రాహ్మణ సంఘం నుంచి బచ్చుల పద్మాచారి గారు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, అలాగే మహిళా సంఘం బీసీ సంక్షేమ సంఘం మహిళా విభాగం అధ్యక్షురాలు శ్రీమతి సుగుణ గారు, అలాగే మరో నగర ప్రధాన కార్యదర్శి కేతనబోయిన నాగేశ్వరరావు గారు ఈ సమావేశాన్ని ఉన్నారు ఇప్పుడు ఇక్కడ. ముఖ్యంగా ఈ మీడియా సమావేశం యొక్క ఉద్దేశం ఒక సింగిల్ లైన్లో ఇవాళ చూస్తున్నట్లయితే ఈ దేశాన్ని పది సంవత్సరాలుగా పరిపాలిస్తున్న మోడీ గారు కానీ, అలాగే పది సంవత్సరాలు పరిపాలించేటువంటి కేసీఆర్ గారు కానీ ఎక్కడా కూడా బీసీలకి సముచితమైన స్థానం ఇవ్వలేదు. కేసీఆర్ గారైతే గొర్రెలు ఇచ్చాం, బర్రెలు ఇచ్చాం, గేదెలు ఇచ్చాం, చేపలు ఇచ్చాం, వలలు ఇచ్చాం అన్నాడు తప్ప బీసీలకు కావాల్సింది అవి మాత్రమే కాదు, వాటితో పాటు రాజ్యాధికారంలో జనాభా ప్రాతిపదికన వాటా కావాలి. అది దక్కలేదు, దక్కే అవకాశం కూడా మాకు కల్పించలేదు. అలాగే ఇక కేంద్రాన్ని పరిపాలిస్తున్నటువంటి మోడీ గారు అయితే పది సంవత్సరాలు పరిపాలించి ఈరోజు మళ్ళీ మూడో టర్మ్ అధికారం రావడం కోసం చేస్తున్న ప్రచారంలో మీరందరూ ఒక విషయాన్ని గమనిస్తే ఆయన ఎంతసేపు ఏం మాట్లాడుతున్నాడు, ప్రతి నిమిషం కూడా ముస్లిం రిజర్వేషన్లు రద్దు చేస్తాను, లేకపోతే ఆయన మంత్రివర్గంలో ఉండే ముఖ్య నాయకులు అసలు టోటల్ రిజర్వేషన్ని రద్దు చేస్తామని, రాజ్యాంగాన్ని రద్దు చేస్తామని, గుళ్ళు గోపురాలు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి ఇప్పుడే సోదరుడు ఈనాటి కార్యక్రమం యొక్క ఉద్దేశం మీతో పంచుకోవడం జరిగింది. ముందుగా మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండాను ఈ రాష్ట్రంలో అధికారంలో తీసుకొచ్చే దానికోసం కష్టపడినటువంటి కార్యకర్తలకు, నాయకులందరికీ కూడా జాతీయ బీసీ సంక్షేమ సంఘం నుంచి హృదయపూర్వకంగా వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మరి ఏదైతే ఆనాడు తెలంగాణ మలిదశ ఉద్యమం జరిగిందో, తెలంగాణ మలిదశ ఉద్యమంలో మరి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మనం సాధించుకుంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చదువుకున్న ప్రతి విద్యార్థి కూడా ఉద్యోగం వస్తుందని, అదేవిధంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు ఒక భరోసా లభిస్తుందని చెప్పేసి ఆనాడు యావత్ తెలంగాణలో ఉన్నటువంటి నాలుగున్నర కోట్ల ప్రజానికం స్వరాష్ట్ర సాధన ఉద్యమంలో పాల్గొన్నటువంటి పరిస్థితులు మనం చూసాం. అంతేకాదు, ఈ స్వరాష్ట్రాన్ని మనం సాధించుకుంటే మరి ఆకలి చావులు ఉండవని చెప్పేసి ఆనాడు ఈ రాష్ట్రాన్ని సాధించుకునే దిశలో సుమారు పన్నెండు వందల మంది బిడ్డలు ఆత్మ బలిదానాలు చేసుకుంటే వారి యొక్క త్యాగాల పునాదుల మీద ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మనం ఏర్పాటు చేసుకున్నామనేది కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా. అట్లా సాధించుకున్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్రంలో పన్నెండు వందల మంది స్వరాష్ట్ర సాధన కోసం అమరులైతే వారి యొక్క శవాల గుట్ట మీద ఒక నియంత ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో అరశాతం లేనటువంటి ఒక దొర ఆ కుర్చీ వేసుకొని మరి ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేసినటువంటి తీరును కూడా మనం చూసాం. ఎందుకంటే గత పది సంవత్సరాలు మరి ఇక్కడ ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు చీకట్లో మగ్గినటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. మరి ఏదైతే ఆనాడు మరి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో ఆనాడు ఈ ప్రాంత ప్రజానీకం అంతా కూడా ఆనాడు రజాకారుల్ని గడీల నుంచి గడీలు బద్దలు కొట్టి ఏ విధంగా అయితే ఈ తెలంగాణ పొలిమేరలు దాటే వరకు తరిమి కొట్టారో అదే విధంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలకి, దళితులకి, గిరిజనులకి, బీసీలకి, ఉద్యోగులకి, ఆఖరికి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఈ రాష్ట్రాన్ని సాధించుకునే దానికోసం కొట్లాడినటువంటి ఉద్యమకారులు కూడా అన్యాయం చేసి బోటకు మాటలు చెప్పినటువంటి ఈ గత తెలంగాణ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కోటను కూడా బద్దలు కొట్టి కాంగ్రెస్ పార్టీ ప్రజా సంక్షేమ పరిపాలన అందించేటువంటి కాంగ్రెస్ పార్టీకి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజానికం పట్టం కట్టిందనేది కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు, ఈనాడు ఏదైతే లిక్కర్ కేసులో మరి కవిత మరి ఇరుక్కుంటే ఆ కవితను బయట వేసుకునే దానికోసం ఇవాళ మతతత్వ పార్టీ అయిన
ముందుగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి నమస్కారం తెలియజేసుకుంటూ, నా పేరు మోడేపల్లి కృష్ణమాచారి, జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. సూర్యాపేట జిల్లా ఇన్ఛార్జిగా కూడా ఉన్నాను. మా జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణ గారి ఆర్గనైజింగ్లో గత ఇరవై సంవత్సరాలుగా జిల్లా నుంచి నా వంతు పోరాటం చేస్తూ ఉన్నాను. ఈరోజు ఇలా ముఖ్య ఉద్దేశం, మా కంటే ముందు మనటువంటి మా సోదరులు ఏదైతే చెప్పారో, ఇవాళ మా కాంగ్రెస్ ఇవాళ ఉన్నటువంటి పార్టీలు మరి మీరు చూస్తూనే ఉన్నారు. ఈ రోజున మరి మేము కాంగ్రెస్ పార్టీకి ఎందుకు సపోర్ట్ చేస్తున్నాం దాని మీద ఇలా ఇక్కడ రావడం జరిగింది. మా జాతీయ అధ్యక్షులు గత యాభై సంవత్సరాలుగా చట్టసభలో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు సాధించే దానికోసం మరి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి, డివిజన్ల నుంచి, మండలాల నుంచి, కేంద్ర స్థాయిలో కూడా జంతర్ మంతర్లో కానీ, జాతీయ బీసీ కమిషన్ ఆఫీస్ ముందు కానీ, మరి జాతీయ నాయకుల ఇళ్ల దగ్గర కూడా ధర్నాలు చేసిన సందర్భాలు ఉన్నాయి. కానీ గత ప్రభుత్వాలు బీసీలను అణగతొక్కుతూనే ఉన్నారు. మరి కేంద్ర ప్రభుత్వం మరి పది సంవత్సరాల నుంచి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం బీజేపీలో ఉండగా మరి మోదీ గారు బీసీ అభ్యర్థి అయినా కూడా బీసీలకు ఇంతవరకు మరి చట్టసభ రిజర్వేషన్ కోసం ఆయన తీర్మానం చేయలేకపోవడం దురదృష్టకరం. అట్లనే మరి క్యాబినెట్లో, కేంద్ర క్యాబినెట్లో బీసీ మంత్రిత్వ శాఖ లేకపోవడం కూడా చాలా దురదృష్టకరం. అట్లనే మరి గత పది సంవత్సరాల నుండి రాష్ట్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ గారి పార్టీ మరి తెలంగాణ సాధించుకున్నదాన్ని దేనికోసం? మరి సోదరుడు చెప్పినట్టు తెలంగాణ రాష్ట్రం కోసం సుమారు పదమూడు వందల మంది విద్యార్థులు, ఉద్యోగులు బలిదానం చేసుకుంటే అందులో తొమ్మిది వందల మంది బీసీ బిడ్డలే ఉన్నారు. కాసోజు శ్రీకాంతాచారి నుంచి కానిస్టేబుల్ కృష్ణయ్య వరకు ఎంతో ఎంతో మంది బలిదానం చేసుకుని తెచ్చుకున్న తెలంగాణలో బీసీల యొక్క బతుకులు కన్నీరైంది. ఇప్పటి వరకు కూడా మరి గత ప్రభుత్వం చూసుకుంటే చదువుకునే విద్యార్థుల విషయాల్లో S S C tenth class S S C exams నుంచి గ్రూప్ ఎగ్జామ్స్ వరకు కూడా అన్ని పేపర్ లీకేజీలు, క్వశ్చన్ పేపర్ పత్రాలు అమ్ముకున్న సందర్భాలే ఉన్నాయి. అట్లనే మరి కేంద్ర ప్రభుత్వంలో కూడా ఎన్నో ఉద్యోగ పోస్టులు ఖాళీ ఉన్నా కూడా భర్తీ చేయకపోవడం కూడా చాలా దురదృష్టకరం. కేసీఆర్ ప్రభుత్వంలో కూడా దాదాపుగా మరి రెండు లక్షల యాభై వేల పోస్టులు అన్ని ప్రభుత్వ సెక్టార్లో ఖాళీ ఉన్నా కూడా ఒక్క ఉద్యోగం ఇచ్చింది లేదు, ఒక డిఎస్సి వేసింది లేదు. అన్ని ప్రశ్నాపత్రాలు లీకేజ్ చేసి వాళ్ళ కుటుంబం పబ్బం గడుపుకొని మరి రాష్ట్రంలో ఉన్నటువంటి సంపదను దోసుకొని రకరకాల గురి పనులు చేశారు ప్రజల్ని. ఆ